హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు ఎంత సింపుల్ అండ్ టేస్టీ అయిన దోసకాయ టమాటా పప్పును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి.
ముందుగా దోసకాయ పప్పు కోసం ఒక దోసకాయని తీసుకొని ఈ విధంగా పొట్టు తీసేసి లోపల విత్తనాలు కూడా తీసుకొని కడిగి ఈ సైజులో కట్ చేసి ఉంచుకోండి. అలాగే మీడియం సైజు 2 టమాటాలను 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పప్పుకు సరిపోను చింతపండు, పులుపుకు సరిపోను చింతపండును కూడా తీసుకొని ఇలా కడిగేసి కొన్ని వాటర్ పోసేసి ఉంచుకోండి. ఇప్పుడు పప్పు కుక్కర్ని తీసుకొని మనం సరిపడినంత పప్పుని, నేనైతే ఒక 100 గ్రాముల వరకు పప్పుని తీసుకుంటున్నాను. ఈ విధంగా పప్పుని తీసుకొని దీన్ని 2 సార్లు శుభ్రంగా కడగండి. ఇప్పుడు కడిగి పెట్టిన పప్పులోకి మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని, అలాగే కారం 1 స్పూను, పసుపు హాఫ్ టీ స్పూన్, తగినన్ని వాటర్ను కూడా పోసుకోవాలి. చూసారు కదా, సరిపోయిన వాటర్ను కూడా పోసుకొని మూతను పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కుక్కర్ విజిల్ 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకుందాం. విజిల్స్ 3 వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని విజిల్ అంతా పోయేంత వరకు కూడా మూతను తీయకుండా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు విజిల్ పోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఆవిరంతా పోయిన తర్వాత ఇప్పుడు పప్పు కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని పప్పు ఉడికిందా లేదా అన్నది చెక్ చేసుకోండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం రుబ్బుకుందాం. ఇప్పుడు మనము దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, చింతపండు గుజ్జును వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపోను సాల్ట్ను కూడా వేసుకొని దీన్ని బాగా ఎనుపుకోండి పప్పునంతా.
చూసారు కదా, ఇలా మెత్తగా ఎనుపుకున్న పప్పుని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు పప్పు ఉడికిన తర్వాత తాలింపు కోసం అనేసి ఆనియన్స్, కొత్తిమీర, ఎల్లిపాయ, ఎండుమిర్చి, అలాగే తాలింపు గింజలు, కరివేపాకు వీటిని కూడా తీసుకొని ఉంచుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం అనేసి స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ని ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోండి. అవి కొంచెం చిటపట ఆడిన తర్వాత ఒక ఆనియన్, చిన్న సైజు ఆనియన్ తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వండి. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చిని 2 తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. ఒక 5-6 ఎల్లిపాయలని దంచుకొని వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. చూసారు కదా, పోపు అంతా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పును వేసుకుందాం. ఇదంతా మంచిగా తాలింపులో కలిసేలా పప్పును కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూతను పెట్టేసి స్టవ్ ఆపేసుకున్నామంటే దోసకాయ టమాటా పప్పు రెడీ అయిపోయినట్టే.
ఇలా రెడీ అయిన ఈ పప్పును ఒక గిన్నెలో వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన దోసకాయ టమాటా పప్పు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.